ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు 27వ తారీఖున గ్రాడ్యుయేట్ ఎన్నికలు ఎలక్షన్ పోలింగ్ ఉంది కాబట్టి మన ఎన్డీఏ కూటమి తరఫున పేరాబత్తుల రాజశేఖర్ గారిని అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. ఆయన యువకుడు, విద్యావంతుడు, కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తి, అందరికీ అందుబాటుగా ఉండే వ్యక్తిగా గౌరవం ఉన్నటువంటి వ్యక్తిని మనం అభ్యర్థిగా ప్రకటించినందుకు ఎన్డీఏ కూటమికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అమూల్యమైన ఓటుని ఒక 27వ తారీఖుని 1వ నెంబర్గా ఉన్నటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి ఒకే ఒక ముద్ర వేసి అమూల్యమైన ఓటుతోటి బంపర్ మెజార్టీతోటి విజయం చేకూర్చి మన రాజానగరం నియోజకవర్గానికి అలాగే ఉభయ గోదావరి జిల్లాలకి కూడా మంచి పేరు తెచ్చి భారీ మెజార్టీని ఇస్తారని ఆశిస్తున్నాం. ఇంచేత అధికారంలోకి వచ్చాక ఎన్డీఏ కూటమి అధికించిన తర్వాత ఎన్నో అభివృద్ధి పదంలో ఈవేళ రోడ్లు చూడండి, స్కూల్స్ చూడండి, అన్ని రంగాల్లో కూడా పురోభివృద్ధి కింద నడిపిస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, అంకిత భావంతో పనిచేస్తున్న ప్రభుత్వానికి మన మద్దతు తెలియజేయడానికి కూడా ఈ ఎన్నికలు మనకు ఒక ఉదాహరణగా, ఒక అవకాశంగా కూడా ఉపయోగించుకోవాలి. భారీ మెజార్టీతోటి మన ఎన్నికల్లో మీరు విజయం చేకూర్చారు. అందులో ఎక్కువ విద్యావంతులు, అది అలాగే ఉద్యోగస్తులు, తెలుగుదేశం పార్టీ కేటర్ కన్నా కూడా, జనసేన నాయకులు కేటర్ కన్నా కూడా, బీజేపీ నాయకులు కేటర్ కన్నా కూడా ఉద్యోగస్తుల్లో కూడా మంచి స్పందన చూసాం ఎన్నికల్లో. అదే స్పందన, అదే స్ఫూర్తితోటి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మీ అమూల్యమైన ఓటు వేసి భారీ విజయాన్ని చేకూర్చవలసిందిగా కోరుతున్నాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ తరఫున ఆంధ్ర రాష్ట్రం బ్రహ్మాండమైన వైభవోపేతంగా ఇటు రహదారుల్లో కానీ, ఇటు వ్యవసాయ, ఇటు అమరావతిలో కానీ, అటు పోలవరం ప్రాజెక్టులో కానీ ఎక్కడ చూసినా పరుగులు పెట్టిస్తున్నటువంటి నాయకులు మనకి ఎన్నుకోవటం జరిగింది. అదే స్ఫూర్తి ఉన్నటువంటి వ్యక్తిగా పేరాబత్తుల రాజశేఖర్ గారు జడ్పీటీసీగా చేసాడు. ఈయన అనేక పదవులు చేశాడు పార్టీలోనూ, జనబాహుల్యంలో కూడాను మంచి వ్యక్తిత్వం మనిషి కాబట్టి రాజకీయాలకి అతీతంగా, సంఘాలకు అతీతంగా ఈవేళ విద్యావేత్తలు అందరూ కూడా ఎన్నుకునే వ్యక్తి రాజశేఖర్ రెడ్డి అవుతున్నందుకు చాలా గర్వించాలి మనం. ఇంకా భారీ మెజార్టీ ఇస్తున్నారు, భారీ విజయంతో రాజశేఖర్ గారు నెగ్గుతారు, అందులో సంశయం లేదు. కానీ మన నియోజకవర్గంలో కూడా భారీ మెజార్టీ తెచ్చి ఇటు బత్తుల బలరామకృష్ణ ఎమ్మెల్యే గారికి, అలాగే మన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బొడ్డు వెంకటరామ చౌదరి గారికి, అలాగే రుడా చైర్మన్ కూడా ఇచ్చారు ఆయనకి. ఏది 24 గంటలు కూడా ఈ ఎన్నికల్లో వాళ్ళిద్దరూ భాగస్వామిగా పనిచేస్తూ, అలాగే మన వీరన్ చౌదరి గారు బీజేపీ కన్వీనరు, ఆయన కూడా పనిచేస్తూ ఈయన పట్ల ఎంతో శ్రద్ధతోటి అభిమానంతో ఓటర్స్ని కలవటం జరుగుతుంది. మ్యాక్సిమం నియోజకవర్గం అంతా కవర్ చేయడం జరిగింది. మంచి మెజార్టీ ఇచ్చి ఇవ్వాలని కోరుతూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.